సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రాజంపేట కాలనిలో డ్రైనేజి లేక డ్రైనేజీ నీరు ఇండ్ల మధ్యలో చేరి డ్రైనేజీ గుంతలు ఏర్పడి దోమలు, ఈగలు, కుక్కలు డ్రైనేజీ నీటిలో పెరిగి స్థానికులకు మలేరియా, డెంగీ తదితర జ్వరాలు రోగాలు వస్తున్నాయని ఆందోళన చేపట్టారు. డ్రైనేజీ సమస్య ఉన్న రాజంపేట కాలనీని పరిశీలించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర స్థానికులతో కలిసి మాట్లాడుతూ రాజంపేట కాలనీలో డ్రైనేజీ సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, స్థానికులు మున్సిపాలిటీకి పన్నులు చెల్లీస్తున్న స్థానికంగా అభివృద్ధి జరగడం లేదనివడ్డే కనకయ్య, సంగారెడ్డి మున్సిపాలిటీలో కీ స్పెషల్ ఆఫీసర్గా ఉన్న అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు మున్సిపల్ కమిషనర్తో కలిసి భాగమ్మ, రాజంపేట కాలనీని సందర్శించి డ్రైనేజీ సమస్యసు పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం సహా కార్యదర్శి శ్రీకాంత్, స్థానికులు ధన్నారం మల్లేశం, వరకుమార్, భాగమ్మ, టేకుల రవీందర్, ఆనంద్ కుమార్, వడ్డే కనకయ్య, టేకుల మల్లేశ, సురేష్, ఆంజనేయులు, రమేష్, కృష్ణవేణి, నర్సింగ్ రావు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ అన్న పట్టించుకోవాలి. ఇట్లు ప్రార్థన కోరుతున్నాను.
పరిధిలోని రాజంపేట కాలనీలో ఇక్కడ డ్రైనేజీ లేక ఇక్కడ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. డ్రైనేజు ఇక్కడ మొత్తం ఒక కందకంలాగా మారి చెట్లు ముళ్ళ పొదలు మొలిచినాయి. దీనివల్ల దోమలు, ఈగలు మరి ఇక్కడ సైరవిరామం చేస్తూ స్థానికులకు మరి మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి. తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. రాత్రిపూట చాలా ఇంకా ఇబ్బంది ఉన్నాయి. పందులు, పందికొక్కులు అన్నీ తిరుగుతున్నాయి.
రాములు.
మరి ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారు కానీ అదనపు కలెక్టర్ గారు ప్రత్యేక అధికారిగా ఉన్నారు సంగారెడ్డి మున్సిపాలిటీకి. మరి త్వరితగతిన ఇక్కడ ఈ వార్డుకు, ఈ రాజంపేట కాలనీలకు మరి డ్రైనేజ్ మంజూరు చేసి ఇక్కడ నీళ్లు మరి కిందికి వెళ్ళేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు అందరూ కోరుతున్నారు. కాబట్టి తగిన వీలైన త్వరలో ఇక్కడ డ్రైనేజ్ మంజూరు చేసి మరి ఇక్కడ స్థానికులకు డ్రైనేజ్ ఇబ్బందులు లేకుండా, మరి రోగాలు రాకుండా డ్రైనేజ్ వలన తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక వాసుల పక్షాన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇక్కడ స్థానికులు ఇంటి ఇంటి పన్నులు చెల్లిస్తున్నారు. మరి అనేక రకాలుగా చెల్లిస్తున్నారు. కాబట్టి మరి వారికి సరైన సేవలు అందించే బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉంది. కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ త్వరితగతిన వేసి ఇక్కడికి స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.